రైట్, మనం ఒక్కొక్కసారి అటు ఉమ్మడి ఒంగోలు జిల్లా అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా ఈ రెండింటికి సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. దీనికి సంబంధించి మరింత సమాచారం మనకు అందించడానికి మా కరస్పాండెంట్ నరేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఏంటి ఈ రెండు ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఏ ఏ స్థానాల్లో జనసేన పోటీ చేసే అవకాశం ఉంది, సిచ్యువేషన్ ఏ రకంగా ఉంది?
రైట్ శివ, ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఒకవైపు టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా ఇప్పటికే జనసేన ఎక్కడి నుంచి పోటీ చేస్తుందనే చర్చ అయితే ఏపీ వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఇప్పటికే చాగంటి హరిరామ జోగయ్య కాపు సంక్షేమ సేనాకు సంబంధించినటువంటి అధ్యక్షులు హరిరామ జోగయ్య ఇప్పటికే యాభై ప్రాంతాల్లో, యాభై నియోజకవర్గాల్లో ఎక్కడైతే జనసేన పట్టున్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో తమ అభి అభ్యర్థ అభ్యర్థులను కూడా ప్రకటించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. హరిరామ జోగయ్య ప్రకటించినటువంటి యాభై స్థానాల్లో ఇటు ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానంగా కావలి నియోజకవర్గానికి అయితే మువ్వాల రవీంద్ర అనే ఒక అభ్యర్థిని కాపు కాపు సంఘానికి కాపు నేతగా ఉన్నటువంటి మువ్వల రవీంద్రను ప్రకటించడం జరిగింది. అయితే హరిరామ జోగయ్య ఎక్కడైతే కాపులు బలంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే జనసేనకు పట్టున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ పట్టున్నటువంటి ప్రాంతాలు ఎవరైతే కరెక్ట్గా విన్నింగ్ అవుతారో వాళ్ళని వాళ్ళని మాత్రమే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తొలి నుంచి కూడా నెల్లూరు సిటీ నుంచి కూడా ఈసారి జనసేన పొత్తుల్లో భాగంగా నిలబడుతుందన్న అన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఒక సందిగ్ధం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా హరిరామ జోగయ్య ఇచ్చినటువంటి ప్రకటనలో ఒకవైపు కావలి నుంచి, మరోవైపు ఉమ్మడి అయితే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కోవూరు నియోజకవర్గం, ఇటు కోవూరు నియోజకవర్గం సంబంధించినటువంటి ఫస్ట్ మన ప్రస్తావనకు వద్దాం. కోవూరు నియోజకవర్గం అంటే ఏదైతే తొలి నుంచి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పెద్దపీట వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు దఫాలుగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారు. అయితే ఆయనకి పోటాపోటీగా ఇక్కడ జనసేన బలమైనటువంటి నియోజకవర్గంగా పట్టున్నటువంటి ప్రాంతంగా ఇప్పటికే ఇటు జనసేన పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రధానంగా ప్రముఖ కొరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ని కోవూరు నియోజకవర్గం నుంచి బరిలో దింపేందుకు కూడా సూచిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో జనసేనకు ఎక్కడైతే బలం ఉంటుందో, కాపుకు సంబంధించినటువంటి నేతలు ఎక్కడైతే బలంగా ఉంటారో ఆ నియోజకవర్గాల్లో ప్రస్తుతం చాగంటి హరిరామ జోగయ్య కొన్ని అభ్యర్థుల యొక్క ఖరారు చేశారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రెండు ప్రాంతాలుగా ఆయన తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కోవూరు నియోజకవర్గంలో ప్రముఖ కొరియోగ్రాఫర్ గత కొంతకాలంగా కూడా ఈయన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి నెల్లూరు వాసి, నెల్లూరులో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఇటీవల కాలంలో నెల్లూరులో విస్తృతంగా కూడా పర్యటన చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల కూడా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఆయన ప్రతినిత్యం కూడా అంగన్వాడీ సమస్యలు అయి ఉండొచ్చు, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి సమస్యల పట్ల ఆయన విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హరిరామ్ జోగయ్య ఇచ్చినటువంటి ప్రకటనలో ప్రముఖ కొరియోగ్రాఫర్ కోవూరు నియోజకవర్గం నుంచి కూడా ఆయన పోటీ చేసేందుకు కూడా వీలుంటుంది. అక్కడ బలమైన అభ్యర్థి జానీ మాస్టర్ అంటూ కూడా ఆయన ప్రకటన చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో జానీ మాస్టర్ నిలబడితే కోవూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా కూడా అక్కడ ఉన్నటువంటి మైనార్టీ అయి ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా కవర్ చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఒకవైపు అధిష్టానం ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఏదేమైనా కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కోవూరు నియోజకవర్గంలో జానీ మాస్టర్ నిలబడితే అక్కడ బలమైనటువంటి గట్టి పోటీ ఇవ్వబోతారనేది మాత్రం ప్రస్తుతం అయితే ఒక చర్చ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. మరోవైపు ఆ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గాన్ని ఇటు హరిరామ్ జోగయ్య ఏదైతే ప్రస్తావించడం జరిగింది. అయితే తొలి నుంచి కూడా అక్కడ కాపు సామాజిక వర్గం సంబంధించినటువంటి ఓట్ బ్యాంకింగ్ భారీగా ఉండడంతో ఒక్కసారిగా కూడా కావలికి సంబంధించినటువంటి నేత మువ్వాల రవీంద్ర, ఎవరైతే తండ్రి మువ్వాల వెంకటనారాయణ గతంలో కూడా ఆయన అడ్వకేట్ గా ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన కాపు సంక్షేమానికి కూడా ఆయన వాళ్ళ యొక్క కుటుంబం చాలా దశాబ్దాల కాలంగా అక్కడ పనిచేసింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం హైకోర్టు న్యాయవాదిగా ఉన్నటువంటి మువ్వాల రవీంద్రను అక్కడ పరిగణలోకి తీసుకోవచ్చు. అతనైతే గట్టి పోటీ ఇవ్వబోతారు. ప్రస్తుతం అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఇటు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రస్తుతం ఆయన మరో దఫా మూడోసారి ఆయన నిలబడినటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ మూడు దఫాలుగా ఇటు అభ్యర్థులను జాబితాలను విడుదల చేసినటువంటి తరుణంలో ఒకవైపు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉండొచ్చు, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉండొచ్చు, అభ్యర్థుల యొక్క ఖరారు నిమిషంలో అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కావలికి సంబంధించినటువంటి మువ్వాల రవీంద్ర పేరును కూడా అక్కడ ప్రకటించడం జరిగింది. ఏదైతే ఆ హరిరామ జోగయ్య ఉన్నటువంటి ఆ యొక్క ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు ప్రస్తుతం మువ్వాల రవీంద్ర పేరు కూడా ఖరారు చేశారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరికి ఇస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అక్కడ గట్టి పోటీ ఇవ్వబోతారనేది మాత్రం చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా జనసేనకు ఎక్కడైతే బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారో ఆ బలమైన అభ్యర్థులు ఖరారు చేసే దిశగా ఇప్పటికే ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు సిటీ కూడా ప్రస్తావించే దిశగా ముందుకెళ్తుంది. ఇక్కడ ప్రస్తుతం ఏదైతే సిటీ నియోజకవర్గం గతంలో పీఆర్పీ నుంచి రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి చిరంజీవి పార్టీ నుంచి కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా విన్నింగ్ అవడం జరిగింది. సో ఇక్కడ కూడా జనసేన ఇక్కడ నెల్లూరు సిటీ నుంచి కూడా నిలబడబోతుంది అనేది మాత్రం ప్రచారం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో సిటీ నుంచి జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి ప్రస్తుతం రేసులో ఉన్నారు. సో ఈ రేసులో ఉన్నటువంటి మనుక్రాంత్ రెడ్డి కూడా ప్రస్తుతం కూడా ఆశావాహంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం గిద్దలూరుకు సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో ఆమంచి శ్రీనివాసులు అలియాస్ ఆమంచి స్వాములు నిలబ నిలబడాలని అక్కడ గట్టి పోటీ ఇవ్వాలంటూ కూడా గతంలో ఏదైతే ఆమంచి స్వాములు అక్కడ ఏదైతే చీరాల నుంచి కూడా బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా ఈసారి ఉమ్మడి ఒంగోలు జిల్లాకు సంబంధించిన గిద్దలూరులో ఆమంచి స్వాములు నిలబడాలనేది మాత్రం హరిరామ జోగయ్య ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నుంచి కూడా గిద్దలూరు నుంచి ఆమంచి స్వాములు కాపు సంక్షేమ సంబంధించినటువంటి సేన హరిరామ జోగయ్య ఏదైతే స్వాముల్ని ప్రిఫర్ చేయడం జరిగింది. మొత్తానికి ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అలా ముగ్గురు అభ్యర్థులు మాత్రం ప్రస్తుతం జనసేన నుంచి పోటీ చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. రానున్నటువంటి ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయనేది మాత్రం ప్రస్తుతం మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. శివ.
ఓకే.